నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ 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 ఉమా కొప్పులింగేశ్వరస్వామి వారిని దర్శించుకున్న బండారు బ్రదర్స్ గంటి హరీష్. మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం పలివెల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ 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 ఉమా కొప్పులింగేశ్వరస్వామి వారిని నియోజకవర్గ టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు తన సోదరుడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గంటి హరీష్ మాధూర్తో కలిసి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
జై బండార్! అన్నదమ్ముల ఐక్యత, అన్నదమ్ముల ఐక్యత! జై జనసేన, జై జనసేన, జై బండార్! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత! జై జనసేన, జై తెలుగుదేశం, జై బండార్!
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాసః ఇతి పార్థివాసః దేవా ఇదమిదం దేవా వసవో
లైట్ ఆఫ్ అన్న, లైట్ ఆపే, లైట్ ఆపండి.
వసవ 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 దేవా వసవ వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో యమో దేవతా యమ ప్రసాదాద్ ఆయుష్యాభివర్ధన వస్తుతే.
వసవో దేవా దేవా వసవః వసవో రుద్రా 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 వసవో వసవో రుద్రా రుద్రా ఆదిత్యం దీర్ఘమాయురాయుర్యమో దేవత యమ ప్రసాదాత్ ఆయుర్వర్ధన వర్తతే.
పశ్చిమ దిగ్భాగే
ప్రతీతి వరుణో దేవత వరుణ ప్రసాదాత్ ధనయాభ్యాద్వర్ధన ప్రతిదిగ్భాగే కుబేరో దేవత కుబేర ప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనస్తే.
పుత్రపౌత్రాభివర్ధన వస్తుతే. ఉత్తర దిగ్భాగే కుబేరో దేవతా కుబేర ప్రసాదాద్ ధనధాన్యాభివర్ధన వస్తుతే. బ్రహ్మ దిగ్భాగే బ్రహ్మో దేవతా బ్రాహ్మణ ప్రసాదాద్ మిత్రోధ్యయమస్తుతే.
సర్వదేవత బ్రహ్మో దేవత బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రోర్ఛై మిత్రోర్జనమస్తు. అఖండ రాజయోగ ప్రాప్తి ద్వారా మనోవాంఛైశ్వర్యాభివృద్ధి లింగేశ్వర స్వామి సంపూర్ణ ప్రసాద సమస్త గ్రహదోష పరిహార ద్వారా అత్యున్నత అధికార సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు. అతిశీఘ్రతయా రాజకీయ ఉన్నత స్థాన పీఠాధికార స్థాన ప్రతిష్టాపనానుగ్రహ ప్రసాదించిన రాజస్య
సిద్ధి సిద్ధిరాస్తు సిద్ధిరస్తు.
శతమానం భవతి సదాయుష మహేంద్రే.
అది చాలండి.
సభ.